అందరికీ నమస్తే అండి. తెలుగు పంచాంగానికి స్వాగతం. డిసెంబర్ 6వ తేదీ శనివారం, స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సర దక్షిణాయనం, కృష్ణపక్షం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, శనివారం రోజు పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం, తిథి, నక్షత్రం, శుభ అశుభ సమయాలు, శుభ ముహూర్తాలతో పాటు నేటి మంచి మాట. సూర్యోదయం ఉదయం 6:34, సూర్యాస్తమయం సాయంత్రం 5:42, చంద్రోదయం సాయంత్రం 7:09, చంద్రాస్తమయం డిసెంబర్ 7వ తేదీ ఉదయం 8:58. ఈరోజు తిథి పాడ్యమి తెల్లవారుజామున 3:04 వరకు ఉంటుంది. తదుపరి విధియ ప్రారంభమవుతుంది. నక్షత్రం మృగశిర నక్షత్రం ఉదయం 11:59 వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర ప్రారంభమవుతుంది. యోగం శుభం రాత్రి 11:45 వరకు. కరణం తైతుల ఉదయం 11:08 వరకు. తదుపరి గరజి రాత్రి 9:26 వరకు. ఇక ఈరోజు అశుభ సమయాలు రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు ఉంటుంది. యమగండకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు ఉంటుంది. గుళికాకాలం ఉదయం 6:37 నుండి 7:59 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6:30 నుండి 7:36 వరకు ఉంటుంది. వర్జము సాయంత్రం 4:17 నుండి 5:43 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు Abhijit ముహూర్తం ఉదయం 11:45 నుండి 12:29 వరకు ఉంటుంది. అమృతకాలం రాత్రి 9:17 నుండి 10:43 వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 5 గంటల నుండి 5:49 వరకు ఉంటుంది. ఈరోజు చెప్పుకోదగిన విశేషాలు ఏమీ లేవు. శుభగడియలు ఉదయం 10:40 నుండి 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 3:20 నుండి 5:20 వరకు ఉంటాయి. శుభముహూర్తాలు ఈరోజు అన్నప్రాసనకు, ప్రయాణాలకు అనుకూలంగా ఉంది. ఇక నేటి మంచి మాట: ఆకలి కడుపు ఖాళీ చేయి, విరిగిన మనసు నేర్పినన్ని పాఠాలను జీవితంలో ఇంకెవరూ నేర్పించలేరు. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. తిరిగి రేపటి పంచాంగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.